ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్రపతి ముర్ము, కాంగ్రెస్ అగ్రనేత సోనియా ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అతీషి ఓటు వేశారు. కేజ్రీవాల్ తన తల్లిదండ్రులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన సతీమణితో కలిసి ఆప్ నేత సిసోదియా ఓటు వేశారు. అటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు జయశంకర్, హర్దీప్ సింగ్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిర్మాణ్ భవన్లోని పోలింగ్ కేంద్రంలో రాహుల్ గాంధీ ఓటు వేశారు. ఢిల్లీలో మందకొండిగా ఓటింగ్ జరుగుతుంది. అలాగే ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మయూర్ విహార్లోని పోలింగ్ కేంద్రంలో సతీమణితో కలిసి ఓటు వేశారు సచ్దేవా. ఇక బీజేపీ, కాంగ్రెస్ తో పాటు ఆప్కి చెందిన పలువురు అభ్యర్థులు కూడా ఓటు వేశారు. ఢిల్లీ అసెంబ్లీ బరిలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటుండగా సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగనుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ, ఆప్, కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. ఈ నెల ఎనిమిదిన ఓట్ల లెక్కింపు నిర్వహించి అదే రోజు ఫలితాలు వెల్లడించనున్నారు. కాగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాతే ఎగ్జిట్ పోల్స్ వెల్లడి కానున్నాయి. డెబ్బై స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో ఆప్, కాంగ్రెస్లు మొత్తం స్థానాల్లో పోటీ చేస్తుండగా బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో బరిలో దిగింది. మిగిలిన రెండు స్థానాల్ని జేడీయూ, ఎల్జేపీకి కేటాయించింది. సిపిఐ ఆరు స్థానాలు, సిపిఎం రెండు, సిపిఐ ఎంఎల్ రెండు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక బీఎస్పీ డెబ్బై స్థానాల్లో, ఎన్సీపీ ముప్పై, ఎంఐఎం రెండు స్థానాల్లో అభ్యర్థుల్ని రంగంలోకి దింపాయి. దాదాపు అన్ని పార్టీలు పోటీలో ఉన్నప్పటికీ ఢిల్లీలో హోరాహోరీ పోటీ మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ బీజేపీ మధ్య కనిపిస్తోంది.
था कि वोट डालने जाना है, वोट डालने जाना है, तो वो पूरा अपना एफर्ट्स लगा के आज वोट डालने के लिए आए हैं। मैं दिल्ली के सभी लोगों से भी विनती करना चाहूंगा कि सब लोग वोट डालने के लिए निकलें, अपने अपने वोट का अधिकार इस्तेमाल करें। अच्छे स्कूल बनाने के लिए, अच्छे मोहल्ला क्लिनिक बनाने के लिए, अच्छा इलाज के लिए, अस्पतालों के लिए, दिल्ली के विकास के लिए जाहिर तौर पे जो काम करेंगे उन्हीं को जनता वोट देगी। एक्साइटमेंट था कि वोट डालने।